Hi friends, god of masses నటసింహం Nandamuri Balakrishna present NBK109 మూవీలో నటిస్తున్నారు. ఈ చిత్రంపై మంచి హైప్ అయితే ఉందన్నమాట. ఈ మూవీ యొక్క షూటింగ్ కూడా దాదాపుగా 95% వరకు కంప్లీట్ అయిపోయినట్లుగా తెలుస్తుంది. ఈ దసరాకే ఈ మూవీ యొక్క టైటిల్తో పాటు టైటిల్ teaser కూడా రాబోతుందన్నమాట. టైటిలే balayya సినిమాకు సగం సక్సెస్ వచ్చేలా ఉంటుందన్నమాట. ఆ రేంజ్లో రాజసం ఉట్టి పడేలా ఉంటుంది టైటిల్లోనే. అయితే ఈ మూవీకి సంబంధించిన ఒక న్యూస్ అయితే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉందన్నమాట. ఆ హల్చల్ చేస్తున్న న్యూస్ ఏంటంటే, ఈ మూవీలో భారీ యాక్షన్ ఎపిసోడ్ని లేటెస్ట్గా చిత్రీకరించారట. ఇదే ఈ సినిమాకి హైలైట్ అని, కనీసం ఈ ఒక్క సీన్ కోసమైనా సరే ఖచ్చితంగా ఈ మూవీ చూడాల్సిందే అన్నట్లుగా న్యూస్ అయితే వినిపిస్తుంది అనమాట. ముఖ్యంగా ఇంటర్వెల్లో వచ్చే యాక్షన్ ఎపిసోడ్ సినిమాకే హైలైట్గా నిలవబోతుందట. ఇప్పటి వరకు balakrishna చేసిన సినిమాలు ఒక ఎత్తు అయితే, ఇప్పుడు బాబీతో సినిమా చేస్తున్న సినిమా NBK109 cinema ఇంకొక ఎత్తు అన్న న్యూస్ అయితే వినిపిస్తుంది. మరి భారీ అంచనాల మధ్య ఈ చిత్రం వచ్చే సంక్రాంతికే రిలీజ్ కాబోతుంది. మరి ఎలాంటి హిట్ అందుకుంటుందో చూడాలి. బాబీ కొల్లిపై మంచి హోప్స్ అయితే పెరిగిపోయిందనమాట. అందువలన మంచి హిట్ అందుకునే ఛాన్స్ అయితే ఉంది. balayya కూడా మంచి ఫామ్ లో ఉన్నారనమాట. మరి చూడాలి NBK109 movie ఎలాంటి హిట్ అందుకుంటుంది అనేది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.